హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. పట్టజాలంత విస్తార దీవెనలు కుమ్మరించు. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించుతుంది. దేవుడు ప్రజలు దేవుని సొమ్మును దేవుని సన్నిధి తెచ్చినప్పుడు దేవుడు వారిని మరింతగా దీవించునని మలాకీ ప్రవక్త తెలియజేసి మాట చెప్పారు. దేవుని విస్తార దీవెనలు కుమ్మరించాలంటే ఏం చేయాలి? మొదటిగా విస్తారమైన విధేయత కలిగి ఉండాలి. లూకా సువార్త 5వ అధ్యాయం 6వ వచనం. రెండోది విస్తారమైన వినయం ఉండాలి. 2 సమూయేలు 9వ అధ్యాయం మొదటి 11 వచనం. మూడోది విస్తారమైన విశ్వాసం ఉండాలి. మొదటి దినవృత్తాంతాలు 14వ అధ్యాయం 9 నుండి 15 వచనాలు. ఈ మూడు రకాలుగా నువ్వు చేసే పట్టజాలను విస్తార దీవెనలు ప్రభు కుమ్మరిస్తాడు. దేవుడు నీ ధనం మాత్రమే కోరుకోని వాడు కాదు, ఆయన నీ హృదయమును నీ సమస్తమును కోరుకునేవాడు కనుక నీ విశ్వాసమంతా దేవునికి సమస్తమును సమర్పించుకొనుము. ఆయన నిన్ను ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవసాయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో, ఆధ్యాత్మిక విషయంలో విస్తారంగా దీవించును. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930332. Praise the Lord. God bless you. Amen.